నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక ముఖ్యమైన శ్లోకాన్ని, దాని మూలాలను చూడబోతున్నాం.
అవునండి.
ఇదేంటంటే, ఎంత పెద్ద జ్ఞాని అయినా సరే వాళ్ల మనసు కూడా ఇంద్రియాల వల్ల ఎలా దారి తప్పొచ్చు అనే దాని గురించి.
చాలా ఆలోచింపజేసే విషయం కదా.
నిజమే. మనం చూస్తున్నది భగవద్గీత 2వ అధ్యాయం 60వ శ్లోకం.
రెండవ అధ్యాయం 60వ శ్లోకం.
సరే.
ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి, అంటే కౌంతేయుడికి, ఇంద్రియాల అసలు స్వభావం ఏంటి అని వివరిస్తున్నాడు. ఆ శ్లోకం సంస్కృతంలో యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః.
అని ఉంటుంది. యతతో హ్యపి కౌంతేయ
పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః.
ఓకే, అంటే ఇది ఇంద్రియాలు ఎంత పవర్ఫుల్ అనే దాని గురించనమాట.
అవును, వాటి శక్తిని గురించి హెచ్చరిస్తుంది ఈ శ్లోకం.
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఇక్కడ ఇంద్రియాలను ప్రమాథీని అన్నారు కదా?
అవును, ప్రమాథీని.
అంటే ఏంటి ఆ మాటకు అర్థం? ఎందుకలా అన్నారు?
మంచి ప్రశ్న అడిగారు. ప్రమాధిని అంటే తీవ్రంగా కలవరపరిచేవి, బాగా అల్లకల్లోలం చేసేవి, మనసును గట్టిగా మధించేవి అని అర్థం.
ఓహో, కలవరపరిచేవి.
అవును, అంటే వాటి నేచర్ ఏంటంటే అవి చాలా చంచలమైనవి, సులభంగా కంట్రోల్ అవ్వవు, తుఫాన్ లాంటివన్నమాట.
తుఫాన్ లాంటివా?
అవును, మనసును నిలకడగా ఉండనివ్వకుండా ఇటూ అటూ లాగేస్తూ ఉంటాయి. అందుకే ప్రమాధిని అన్నారు.
ఓకే ఓకే, అంటే అంత కలకలం రేపే శక్తి ఉంది వాటికి. మరి ఇలాంటి ప్రమాధిని అయిన ఇంద్రియాలు మనస్సుని ఏం చేస్తాయని చెబుతోంది శ్లోకం?
ఆ మూలం ప్రకారం అవి మనసును ప్రసభం హరంతి.
ప్రసభం హరంతి.
హరంతి అంటే లాక్కుపోవడం లేదా దొంగిలించడం లాంటిది. ఇక ప్రసభం అంటే బలవంతంగా, ఫోర్సెబ్లీ అన్నమాట.
బలవంతంగానా?
అవును, అంటే మనకు ఇష్టమున్నా లేకపోయినా, మనం వద్దనుకున్నా సరే, మన కంట్రోల్ లేకుండానే మనసును అవి వాటికి నచ్చిన విషయాల వైపు లాక్కెళ్ళిపోతాయి.
అంటే మన ప్రమేయం లేకుండానే లాగేస్తాయా?
అంతే, అది వాటి సహజ స్వభావం అని కృష్ణుడు చెబుతున్నాడు.
ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఈ పరిస్థితి ఎవరికొస్తుంది? కేవలం మామూలు వాళ్లకేనా, లేకపోతే?
ఆ అక్కడే అసలు పాయింటుంది. ఈ శ్లోకంలో అదే కీలకం.
చెప్పండి.
మూలం చాలా స్పష్టంగా పురుషస్య విపశ్చితః అని అంటోంది.
పురుషస్య విపశ్చితః అంటే వివేకం ఉన్నవాడు, మంచి చెడులు తెలిసినవాడు, అంటే జ్ఞాని అన్నమాట.
అంటే
అలాంటి జ్ఞాని విషయంలో కూడా ఇది జరుగుతుంది అని.
జ్ఞాని విషయంలో కూడానా?
అవును.
అంతేకాదు, ఇంకో మాట కూడా అన్నారు, యతతః అపి అని.
యతతః అపి.
దాని అర్థం ఆ జ్ఞాని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా, అంటే అతను ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా సరే, ఇవి మనసును లాగేయగలవు అని అర్థం.
అరే, అంటే జ్ఞానం ఉండి కంట్రోల్ చేద్దామని గట్టిగా ప్రయత్నిస్తున్నా కూడా ఇంద్రియాలు మనసును లాగేస్తాయా?
అవును, అంత పవర్ఫుల్ అవి. అదే ఈ శ్లోకం నొక్కి చెబుతోంది.
అబ్బా! ఇది వింటుంటే ఇంద్రియ నిగ్రహం అంటే ఎంత కష్టమో, అదొక నిరంతర పోరాటం లాంటిదని అనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా. ఇంద్రియాల సహజ శక్తి అది. జ్ఞానం మనకు దారి చూపిస్తుంది, మనం ప్రయత్నం చేస్తాం. కాని వాటి ఆకర్షణ, వాటి బలం చాలా ఎక్కువ. అందుకే ఒక్కోసారి ప్రయత్నించే వివేకవంతుణ్ణి కూడా అవి క్షణికంగా అయినా సరే పక్కకు లాగేయగలవు. అందుకే కృష్ణుడు ఈ హెచ్చరిక చేస్తున్నాడు.
అంటే ఇది వాటిని ఎలా కంట్రోల్ చేయాలో చెప్పే ఫార్ములా కాదనమాట.
కాదు, ఇది వాటి స్వభావం ఇది, వాటి శక్తి ఇది, జాగ్రత్త అని చెప్పే ఒక రియాలిటీ చెక్ లాంటిది. వాటిని అర్థం చేసుకోమని చెబుతోంది.
అర్థమైంది. కాబట్టి మొత్తంగా ఈ మూలాల విశ్లేషణ నుంచి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ఇంద్రియాలు అనేవి వాటి నేచర్ ప్రకారమే చాలా శక్తివంతమైనవి, మనస్సును కలవరపెట్టేవి.
అవును.
అవి ఎంతలా అంటే వాటిని అదుపు చేద్దామని ప్రయత్నిస్తున్న జ్ఞానుల మనస్సులను కూడా ఒక్కొక్కసారి బలవంతంగా లాగేసుకోగలవు.
సరిగ్గా చెప్పారు. ఈ శ్లోకం మనకు అదే గుర్తు చేస్తోంది. ఇంద్రియాల బలం సహజం, అది అందరినీ ప్రభావితం చేస్తుంది, జ్ఞాని అయినా కాకపోయినా.
నిజమే.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా?
ఎలా?
అంటే చూడండి, అంతటి వివేకవంతులకే, జ్ఞానులకే ఇంద్రియాలను నిగ్రహించడం ఇంత పెద్ద ఛాలెంజ్ అయినప్పుడు, మరి మనలాంటి వాళ్ళు, ఆత్మనిగ్రహం కోసం ప్రయత్నించే ప్రతి ఒక్కరూ ఎంత నిరంతరంగా సాధన చేయాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎంత పట్టుదల కావాలి.
అవును. నిజమే, చాలా పట్టుదల అవసరం అనిపిస్తుంది.
అవును, ప్రయత్నమాపకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి అనే ఒక సూచన ఇందులో పరోక్షంగా ఉంది. విజిలెన్స్ అంటే ఎప్పటికప్పుడు మనల్ని మనం గమనించుకోవడం చాలా ముఖ్యమని తెలుస్తోంది.